తెలంగాణలో పార్టీ ఫిరాయింపులపై ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీల మధ్య మొదలైన రాజకీయ వేడి చల్లారలేదు. తన ఇంటి వద్ద జరిగిన దాడికి ప్రతిగా ఇవాళ అరికెపూడి గాంధీ నివాసాన్ని ముట్టడిస్తామన్న కౌశిక్ రెడ్డి ప్రకటనతో వాతావరణం మళ్లీ వేడెక్కింది. ముట్టడి చేసేందుకు ప్రయత్నించిన పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. హైదరాబాద్ సహా జిల్లాల్లోనూ బీఆర్ఎస్ నేతలు ఇళ్ల నుంచి బయటకు రాకుండా పోలీసుల్ని మోహరించారు. హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి, అరికెపూడి పరస్పర సవాళ్లతో మొదలైన రాజకీయ వేడి ఇవాళ కూడా కొనసాగుతోంది. అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్లి బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తానన్న పాడి కౌశిక్ రెడ్డి ప్రకటనకు ప్రతిగా గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఈ క్రమంలో అక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు బాహాబాహీకి దిగారు. అరెస్టులు, ఆందోళనలతో అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఇవాళ ఎమ్మెల్యే అరికెపూడి ఇంట్లో శేరిలింగంపల్లి నియోజకవర్గ భేటీ నిర్వహించనున్నట్లు బీఆర్ఎస్ ప్రకటనలతో మరోసారి టెన్షన్ వాతావరణం నెలకొంది. శంభీపూర్ రాజు ఇంటి నుంచి బయలుదేరుతామని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. ప్రకటించినట్లుగా బయలుదేరిన కౌశిక్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులతో కౌశిక్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నేతల్ని వదిలిపెట్టి గాంధీని కలిసేందుకు వెళుతున్న తనను ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నించారు.
కాదు, ఇప్పుడు పర్మిషన్ ఏముంది? మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పోవడానికి పర్మిషన్ ఏంది? ఒకటి. ఇప్పుడు దానం నాగేందర్ గారికి ఎట్లా పోయిండు? మేము ఎందుకు పోతాం? మీరు చెప్పండి. ఇప్పుడు మా క్యాడర్ ని మొత్తం మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము మా పార్టీ ఇంటికి పోతుంటే మీ ప్రాబ్లం ఏంది? మేము పోతున్నాము, what is the problem? దయచేసి మీకు దండం పెట్టి, మీకు దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను, మమ్మల్ని పోనివ్వండి, నాకు కూడా రక్షణ కల్పించండి. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీ గారు, మేము ఇద్దరం కలిసి ఉన్నాము, మనం తీసుకొని పోండి, మీరు మాకు తీసుకోండి, ఏమవుతుంది? ఏమీ కాదు కదా సార్, ఏమవుతుంది? నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా మిత్రులు అందరూ కూడా చూడొచ్చు, ఎలా నేను బయలుదేరుతా అంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి సపరేట్ చట్టం పెట్టి మనకి సపరేట్ చట్టం పెట్టే ప్రయత్నం చేస్తాం.
మరోవైపు బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద నివాసం, క్యాంపు కార్యాలయం వద్ద భారీగా మోహరించారు. ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, మాధవరం కృష్ణారావులను గృహ నిర్బంధం చేశారు. నిర్బంధాలు, ఆంక్షలు బీఆర్ఎస్ కు కొత్త కాదని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ప్రజలకు వాస్తవ పరిస్థితులు తెలుస్తున్నాయని, ప్రజాపాలనకు నిర్బంధాలే నిదర్శనమని పేర్కొన్నారు. తెలంగాణ మాజీ మంత్రులు మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ను పోలీసులు ముందస్తుగా ఇంట్లో నుంచి బయటకు రాకుండా అడ్డుకున్నారు. అటు జిల్లాల్లోనూ బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్నారు. పార్టీ శ్రేణుల్ని అడ్డుకుంటున్నారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటి వద్ద కూడా పోలీసులు భారీ బందోబస్తు చేశారు. బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
సీనన్న, సీనన్న.